Hello friends, welcome back to our channel. నేటి రోజుల్లో మనకు అన్ని సౌకర్యాలు ఉన్నా ఏదైనా పని చేయాలంటే మనం చాలా బద్ధకం చూపిస్తాం. అలాంటిది అసలు ఏ వసతి లేకుండా, ఎవ్వరి సహకారం లేకుండా కూలీ పని చేస్తూ ఓ మహిళ ఘన విజయాలను సాధించింది. ఈమె కథ నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకమని చెప్పొచ్చు. ఈమె స్టోరీ వింటే మీరు కూడా బద్ధకం వదిలి కష్టపడ్డం మొదలు పెడతారు. అసలు ఎవరా మహిళ, ఏం జరిగింది, ఏం సాధించింది, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు నేడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకంటే ముందు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళినట్లయితే, చిన్న పల్లెటూరిలో ఒక నిరుపేద కుటుంబం తమ జీవనం కోసం కష్టపడుతోంది. వారి వద్దకు మూడు పూటలా తినడానికి తిండి కూడా సరిగ్గా లేదు, వేసుకోవడానికి తగిన దుస్తులు కూడా లేవు. మరి ఇల్లు చూస్తేనేమో ఈరోజు రేపో కూలిపోయేలా కనిపిస్తూ ఉంది. కాగా అనంతపురంలోని శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో విద్యార్థులు సంబరాలు చేసుకున్నారు. సమీపంలోని జిల్లాకు చెందిన భారతి అనే యువతి ఏదో పెద్ద ఘనత సాధించింది. కుటుంబానికి డబ్బు కష్టాలు ఉన్న భారతి కష్టపడి చదువు పూర్తి చేసింది. కేవలం 7వ తరగతి చదివిన భారతి తాత బాలికల సామర్థ్యాలను నమ్మేవారు. భారతిని చదువులో ఎంతో ప్రోత్సహించేవారు. కుటుంబ కష్టాలు ఉన్నా చదువుకు దూరం అవ్వకూడదని భారతి నిశ్చయించుకుంది. కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న భారతి వారు ఒక చిన్న గుడిసెలో నివసించేవారు. పుస్తకాలు కొనుగోలు చేయడానికి వారి వద్ద డబ్బులు కూడా లేవు. మరియు కొన్నిసార్లు ఆకలితోనే అలానే తినకుండా పడుకునేవారు కూడా. భారతి తన గ్రామంలో మరియు విశ్వవిద్యాలయంలో ప్రజల నుంచి అవమానాలను ఎదుర్కొంది. అప్పటికి భారతి చాలా దూరం నడిచి కాలేజ్కు వెళ్ళి క్లాసెస్కు అటెండ్ అయ్యేది. పొద్దున్న అంతా తన భర్తతో కలిసి కూలీ పని చేసి రాత్రికి కష్టపడి చదువుకుంది. ప్రజలు ఆమెను అవమానించినప్పటికీ ఆమె పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించింది. ప్రొఫెసర్ కావడం అనేది ఆమె కల అని చెబుతోంది. మరియు ఈమె విజయం ఇతరులకు ఆదర్శంగా మారాలి అనేది ఈమె కోరిక. అధికారులు, రాజకీయ నాయకుల నుంచి సహాయం కోరినప్పటికీ భారతి కుటుంబానికి ఎటువంటి ఆసరా లభించలేదు. భారతి తన విద్య మరియు కలల కోసం కష్ట సమయాల్లో ఎలా పోరాడిందో మనం చూడొచ్చు. జీవితం ఎంత కష్టమైనా దృఢ సంకల్పం, కష్టపడి పనిచేస్తే ఎలాంటి అడ్డంకినైనా అధిగమించగలం. సంకల్పం ఉన్న చోటే మార్గం ఉంటుందని భారతి కథ మనకు బోధిస్తోంది. సవాళ్లను ఎదుర్కొనేందుకు కృషి, పట్టుదల విజయానికి దారితీస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. భారతీ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మనుషులు నేటి రోజుల్లో చాలా అరుదుగా ఉన్నారు. అలానే మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.